సో వేణుబంక అనేది అధికంగా ఉంటే ఏ మందు కూడా సింగిల్గా పోయే పరిస్థితులు అయితే కనుక ఖచ్చితంగా ఉండవు. ఈ రకంగా గోడ మీదకి తీసుకురావడం అయితే కనుక జరుగుతుంది. కూపర్ కాకుండా ఇంకేదన్నా మందు చెప్పు అన్నా అంటే కనుక రీజెంట్ ఉంది. ఈ దశలో కనుక పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు పడి దాంతోపాటు striker కొట్టిన తర్వాత చేను చూడొచ్చు. సో ఏ రకంగా ఉంది అనేది క్లియర్గా. సో లాస్ట్ పదిహేను రోజుల క్రితం స్ట్రైకర్ స్ప్రే చేయడం జరిగింది. సో చేసిన తర్వాత ఎక్కడ చూసినా కానీ మొత్తం గోడే. సో దాంతోపాటు కాప్ సెట్టింగ్ కూడా బాగా అవుతుంది. సో ఏ రకంగా ఉంది అనేది ఒక్కసారి మీరు గమనించి చెప్పండి మీరే. సో ఏ రకంగా ఉంది చూడండి. సో దాంతోపాటు మీరు గమనిస్తే సో ఏ చెట్టు కన్నా చూడండి గోడలు ఎలా ఉన్నాయి. సో దాంతోపాటు కింద వచ్చిన కాయ కూడా సెట్ అయిపోతుంది. సో ఇదిగోండి, సో రాలిపోలేదు, సో సెట్ అయింది, కాయ ఏర్పడింది చూసారా. సో కాయ ఏర్పడింది. సో మనం పెట్టిందల్లా ఏం లేదు, ఫస్ట్ దాంట్లో భూ కమాండర్ పెట్టాము, దాని తర్వాత మోనో సాఫ్ కొట్టాము కాన్ఫిడర్తో కలిపి, రెండో స్ప్రే స్ట్రైకర్ చేసాము. సో చైన్ అయితే ఈ స్టేజ్కి వచ్చేసింది ఇంకా. సో అసలు మీరు ఎక్కడ చూసినా కానీ గోడే. సో గోడ పిందైపోతుంది ముళ్ళు ముందు దాంతోపాటు. సో ఎన్ని చూడండి, సో ఎక్కడ చూసినా కానీ స్ట్రైకర్ ఎఫెక్టు పదిహేను నుంచి ఇరవై రోజులు ఉంటుందంటే సో చాలామంది నమ్మలేదు. సో కానీ ఇప్పుడు ఈ పొలం చూసిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా నమ్ముతారు. సో ఇప్పటికైనా కానీ స్ప్రే చేయలేకపోతే కనుక స్ప్రే చేయండి. సో స్ప్రే చేసి రిజల్ట్ చూడండి, ఏదేదో కాకుండా. సో పిచ్చి మందులు కొట్టే బదులు పనిచేసే మందులు ఖచ్చితంగా కూడా స్ప్రే చేయండి. సో ఎందుకంటే మనం ఏది చెప్పినా జెన్యూన్ కంటెంట్ని ఇన్ఫర్మేషన్ అందిస్తూనే ఉన్నాం. సో గోడలు చూడొచ్చు ఎన్ని ఉన్నాయి అనేది, సో మీరు గమనించవచ్చు. సో ఎక్కడ చూసినా కానీ గోడలే కనబడుతున్నాయి అన్నమాట.
దాంతోపాటు అడుగున సో ఫస్ట్లో వచ్చిన కాయ కూడా కాపు సెట్టింగ్ అయింది చూడండి. సో ఇదిగోండి కాయ, ఇదిగోండి కాయ, ఇదిగోండి కాయ. సో రాలిపోవడం కూడా ఉండదు. సో కొన్ని మందులు కొడితే రాలిపోతుంటాయి, ఊరకు గోడ వచ్చి కాపు సెట్టింగ్ ఉండదు. సో మనం చెప్పిన మందులు అలా ఉండవు. సో దాని తర్వాత ఇప్పుడు కూపర్ స్ప్రే చేస్తున్నాను. సో ఇది ఎర్రనల్లి తెల్లదోమకి పనిచేసి కాపు సెట్టింగ్కి విపరీతంగా పనిచేస్తుంది. సో ప్రతి ఒక్కరు కూపర్ అని అడగండి అడగండి సో ఆర్కా అగ్రిటెక్ వాళ్ళది. సో చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా ఇంకా. సో ఇది ఓవరాల్గా సో చైన్ అయితే. సో ఎలా కాపు సెట్టింగ్ అవుతుంది, ఎన్ని గోడలు ఉన్నాయి స్ట్రైకర్ అన్నది ఒకసారి గమనించుకోవచ్చు. సో ఎక్కడ చూసినా కానీ చెట్టుని మొత్తం కూడా, సో అది చిన్న చెట్టు అయినా పెద్ద చెట్టు అయినా మొత్తం కూడా గోడలే కనిపిస్తున్నాయి. సో మొత్తం కూడా కాపు సెట్టింగ్ మీద ఉంది. సో చేను కూడా చూడవచ్చు ఏ రకంగా ఉంది అనేది. సో క్లియర్గా మొత్తం కూడా ఎక్కడ చూసినా కానీ మొత్తం గోడలే. దాంతోపాటు కింద పడింది కాయలు అవుతున్నాయి. సో గమనించవచ్చు. సో ఇదిగోండి కాయలు. సో మొత్తం కూడా పూత పిందె మీద అయితే ఉండడం జరిగింది. సో ఈ సమయంలో మనం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకొని సో మంచిగా మనం స్ప్రేయింగ్లు కనుక చేయగలిగితే మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఎన్ని గోడలు ఉన్నాయి, ఎంత సైడ్ బ్రాంచెస్ వచ్చింది స్ట్రైకర్ కొట్టిన తర్వాత అనేది ప్రతి ఒక్క రైతు కూడా గమనించండి. సో స్ట్రైకర్ కొట్టిన తర్వాత మీకు ఎమ్మటే పిందెలు అవడం కానీ, సో దాంతోపాటు కాప్ సెట్టింగ్ అనేది మంచిగా సైడ్ బ్రాంచెస్ వచ్చి సో ఇలా ఒక బుట్టాకారంలో రావాలంటే ఖచ్చితంగా కూడా ఎక్కడ చూసినా కానీ గోడలే కనిపించాలంటే స్ట్రైకర్ అన్నది ప్రతి ఒక్క రైతు కూడా స్ప్రే చేయండి. సో ఇప్పుడైతే ఏ రకంగా ఉందనేది మీరు గమనించుకోవచ్చు. తెల్లదోమ ఉంది. హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు సోమవారం. సో ఇప్పుడు మనం చేనుకైతే మూడో స్ప్రే అయితే కనుక చేయడం చేయబోతున్నాం అనమాట. సో పత్తి ఎలా ఉంది అనేది ఒకసారి మీరు గమనించుకోవచ్చు. సో మనం ఆల్రెడీ కూడా మీకు ఇప్పుడు వీడియోలో స్టార్టింగ్లో యాడ్ చేశాను. సో మనం చెప్పాను ఐదు నుంచి ఆరు స్ప్రేల్లో గులాబీ రంగుని పురుగుని కంట్రోల్ చేసుకుంటూ ఒక మొక్క బుట్టాకారంలో వచ్చి మంచి క్వాలిటీతో మెయింటైన్ అయ్యి సో కాప్ సెట్టింగ్ అనేది తక్కువ బడ్జెట్లో మీకు షెడ్యూల్ చెప్పడం జరుగుతుంది అనుకున్నాము. సో అందులో భాగంగా మనం రెండు స్ప్రేలు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు మూడవ స్ప్రే అయితే కనుక చేసే టైం అయితే కనుక మా చేనుకైతే రావడం జరిగింది. ఆల్రెడీ కూడా సో మీరు ముందున్నా వెనకున్నా కానీ ఖచ్చితంగా కూడా ఈ రకంగా ఒక షెడ్యూల్ కనుక ఫాలో అయితే కనుక మీ చేను కూడా ఈ రకంగా ఫాలో అయ్యి పది నుంచి పదిహేను క్వింటాల వరకు కూడా తక్కువ బడ్జెట్లో తీసే విధంగా, సో ఏదేదో కొట్టి కొట్టకుండా సరిగా చేసి చేయకుండా అలా వదిలేయకుండా సో ఒక ప్రాపర్ షెడ్యూల్తో కనుక మీరు వెళ్ళగలిగితే ఒక నాలుగు వేల రూపాయలు కనుక ఒక మందులకి కనుక మీరు స్ప్రే చేస్తే, సో అంటే ఒక స్ప్రే యావరేజ్న ఎనిమిది వందల రూపాయల చొప్పున కనుక మీరు చేసుకొని ఒక ఐదు నుంచి ఆరు స్ప్రేలు మనం చేద్దాం. సో ఖచ్చితంగా మంచి దిగుబడి దిశగా మీకు తీసుకెళ్ళడం అయితే కనుక జరుగుతుంది. సో ఆల్రెడీ ఫస్ట్ స్ప్రే అనేది ఐదు వందల యాభై రూపాయల్లోనే మనం చెప్పడం జరిగింది. సో ముప్పై రోజుల లోపు ఉంటే కనుక ఐదు వందల యాభై రూపాయల్లోనే మోనో అనేది రెండు వందల ఎంఎల్, సాఫ్ రెండు వందల గ్రాములు, కాన్ఫిడార్ వచ్చి వంద ఎంఎల్, దాంట్లో మూడు పంతొమ్మిదిలు వేసి గనక ఒక కేజీ చొప్పున కొడితే గనక ఐదు వందల యాభై రూపాయలతోనే ఫస్ట్ స్ప్రే కంప్లీట్ అవ్వడం జరిగింది. దాని తర్వాత ముప్పై రోజులు దాటిన తర్వాత పత్తిలో స్ట్రైకర్ స్ప్రే చేయడం జరిగింది. సో స్ట్రైకర్ అన్నది నేను ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే స్ట్రైకర్ అనేది అన్ని రకాల పెస్ట్ని కంట్రోల్ చేసుకొని మొక్క బాగా బుట్టాకారంలో వచ్చి సైడ్ బ్రాంచెస్ అనేది బాగా ఓపెన్ చేస్తుంది. సో దీంతో పాటు మీకు బాగా పూతల్ని ప్రేరేపించి గోడల్ని ఎక్కువగా రాప్పించడానికి పదిహేను రోజుల వరకు కూడా ఎలాంటి మందు కొట్టకుండా స్ట్రైకర్ అనేది రిజల్ట్ ఇవ్వాలా కనిపించడం జరుగుతుంది. నేను స్ట్రైకర్ కొట్టిన వీడియో కూడా మీకు చూపించడం జరిగింది. సో ఇప్పుడు ఈ రకంగా గమనిస్తే గనక సో ఎంత బెట్ట వాతావరణం ఉన్నా, సో ఇంత బెట్ట వాతావరణానికి కూడా ఇవాళ ఈ చేను ఇలా ఉంది అంటే కారణం ఏంటి అంటే స్ట్రైకర్ అనేది మనం కొట్టడం వల్ల. సో దానివల్ల మంచి రిజల్ట్, సైడ్ బ్రాంచెస్ బాగా ఓపెన్ అయ్యి విపరీతంగా పూత వచ్చి గోడొచ్చి కాప్ సెట్టింగ్ అనేది అవడం అయితే కనుక జరుగుతుంది. సో ఇప్పుడు పదిహేను రోజుల వరకు కూడా ఎలాంటి స్ప్రే చేయలేదు. సో ఇప్పుడు కొద్దిగా గమనిస్తే కొంతమేర మనకి తెల్లదోమ తగిలే టైము, దాంతోపాటు ఎర్రనల్లి తగిలే టైం అనేది ఆసన్నమైంది. దాంతోపాటు ఇలా వచ్చినప్పుడు ఖచ్చితంగా కూడా క్రాప్ సెట్టింగ్ అంటూ కూడా ఒక మంచి మందు అనేది స్ప్రే చేయాల్సి ఉంటుంది. సో ఈ క్రాప్ సెట్టింగ్ అంటే ఇప్పటి వరకు కూడా మనం చేసిన ప్రతి అడుగు కూడా మనం స్టెప్ బై స్టెప్ కనుక మనం వెళ్ళగలిగినప్పుడు మాత్రమే మనం ఇక్కడ సక్సెస్ అవుతాం. సో ఇక్కడ మనకి ఈ క్రాప్ సెట్టింగ్కి కనుక గమనిస్తే కనుక మీకు మళ్ళీ కూడా మరొక స్ప్రేయింగ్ వచ్చేసరికి కూపర్. సో ఈ కూపర్ అనేది మీకు స్ప్రే చెప్పడం అయితే జరుగుతుంది, ఒకసారి గమనించవచ్చు. సో ఈ కూపర్ అన్నది గనక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున గనక మీరు స్ప్రే చేయగలిగితే, సో ఇది మార్కెట్లో ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల రూపాయల్లో మార్కెట్లో ఉండడం జరిగింది. రెండు వందల యాభై ఎంఎల్ గనక మీరు స్ప్రే చేసుకుంటే దీనివల్ల ఎర్రనల్లి తెల్లదోమ కంప్లీట్గా కంట్రోల్ అయ్యి దాంతోపాటు క్రాప్ సెట్టింగ్ అనేది చాలా బాగా అవడం జరుగుతుంది. సో అందుకని మీకు ఈ రెండింటి కాంబినేషన్లో క్రాప్ సెట్టింగ్ అనేది కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఈ టైంలో గనక కూపర్ గనక కొడితే, సో కూపర్ అన్నది ప్రాపర్గా వినండి, ఎందుకంటే కాపర్ కాదు కూపర్ ఇది. సో కూపర్ అన్నది, సో ఆర్కా అగ్రిటెక్ వాళ్ళది కూపర్ అనేది ఒక రెండు వందల యాభై ఎంఎల్ కనుక స్ప్రే చేయగలిగితే, సో ఇక్కడ మీకు మొత్తం కూడా కాపు సెట్ అయ్యే విధంగా, దాంతోపాటు ఎర్రనల్లి తెల్లదోమ ఖచ్చితంగా కూడా కంట్రోల్ అవుతుంది. సో మీకు ఎక్కువగా చాలా మంది ఏరియాల్లో ఆదోని కానీ, ఎమ్మిగనూరు కానీ, లేదంటే కర్నూలు ఏరియాల్లో కానీ, ieeja ఏరియాల్లో కానీ కొంతమంది అడుగుతూ ఉన్నారు, అన్న పేనుబంక అధికంగా ఉంది అనుకుంటున్నారు. సో వేనుబంక అనేది అధికంగా ఉంటే ఏ మందు కూడా సింగిల్గా పోయే పరిస్థితులు అయితే కనుక ఖచ్చితంగా ఉండవు వాస్తవంగా మాట్లాడితే. సో ఆ టైంలో అంటే పేనుబంక అధికంగా ఉంది అంటే దీంట్లో గనక మూడు ఎకరాలకి కేజీ చొప్పున మీరు గనక ఎసిఫేటు, సో ఎసిఫేట్ అనేది మూడు ఎకరాలకి ఎసిఫేట్ అనేది మూడు ఎకరాలకి కేజీ చొప్పున, లేదంటే నాలుగు ఎకరాలకి కేజీ చొప్పున కనుక దీంట్లో అయినా కానీ కలిపి కొట్టుకున్నట్లయితే, అంటే పేనుబంక అధికంగా ఉన్నప్పుడు మాత్రమే ఎసిఫేట్ కలపండి. సో లేదంటే దీంతో పాటు మీరు సింగిల్గా కానీ స్ప్రే చేసినా కానీ సరిపోద్ది. లేదంటే ఏదన్నా తెగులు మందు కనుక మీ దగ్గర ఏదన్నా ఎం ఫార్టీ ఫైవ్ లాంటిది కనుక ఉన్నట్లయితే కనుక కలుపుకుంటే ఇంకా కూడా బెటర్గా రిజల్ట్. అంటే ఎప్పుడు కూడా తెగుల్ని మనం ఎప్పుడు కూడా అవాయిడ్ చేయకూడదు. సో అందుకని సో తెగులు ముందు ఉంటే కలపండి, లేదంటే కనుక ఇప్పుడు దీంట్లో సింగిల్గా మీరు స్ప్రే చేసుకున్న ఎర్రనల్లి తెల్లదోమ దాంతోపాటు కాప్ సెట్టింగ్ అనేది ఎక్సలెంట్గా పనిచేయడం అయితే కనుక జరుగుతుంది. సో ఎవరైతే స్ట్రైకర్ చేశారో దాని తర్వాత నెక్స్ట్ స్ప్రే అనేది కూపర్ అనేది చేయండి. సో ఇంకా కూడా స్ట్రైకర్ చేయలేదు, మా తోట ఎన్ని రోజులైనా కానీ నలభై యాభై రోజులు అవుతుంది అనుకున్నా కానీ ఖచ్చితంగా ఇప్పుడైనా కానీ స్ట్రైకర్ అనేది స్ప్రే చేయండి. హండ్రెడ్కి two hundred percent better result, better growth, దాంతోపాటు అన్ని రకాల పెస్ట్ని కంట్రోల్ చేసి సో సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా తీసుకొచ్చి ఇట్లా సో ఈ రకంగా గోడ మీదకి తీసుకురావడం అయితే కనుక జరుగుతుంది. సో ఈ టైంలో ఎక్కువగా చాలా మంది పొలాలు కనుక గమనిస్తే ఎక్కువగా ఆకు మీద మాత్రమే ఉంటాయి కానీ సైడ్ కొమ్మలు కానీ గోడ కానీ ఖచ్చితంగా కూడా కనపడని పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో దాంతోపాటు ఇంత బెట్ట వాతావరణానికి కూడా ఇప్పుడు వర్షం పడినప్పటికీ కూడా ఇంకా కూడా గోడ రాల రాలని పరిస్థితి అయితే కనుక ఆ మందు కొట్టిన తర్వాత మనకి క్లియర్గా కనిపించడం అయితే కనుక జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతు కూడా కూపర్ అంటే స్ట్రైకర్ కొట్టిన తర్వాత కూపర్ అనేది ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున కనుక మీరు స్ప్రే చేసుకోండి. పేను బంక్ ఉంటే ఎసిఫేట్ అనేది ఎకరానికి మూడు వందల గ్రాముల చొప్పున కనుక దీంట్లో కలిపి స్ప్రే చేసుకుంటే సో పేను బంక, తెల్లదోమ, ఎర్రనల్లి దాంతోపాటు కాప్ సెట్టింగ్ అనేది కంప్లీట్గా మీకు దీంట్లో ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ పురుగు ఏదన్నా ఉంటే కనుక దీంట్లోనే ఏదన్నా ఒక వంద గ్రాములు కనుక ప్రొక్లైమ్ లాంటిది కనుక కలుపుకున్నా కానీ సరిపోతుంది. సో అది నెక్స్ట్ నెక్స్ట్ ఒకవేళ సో కొంతమంది అడుగుతూ ఉంటారు, సో అన్న సో ఇలా కూపర్ కాకుండా ఇంకేదన్నా మందు చెప్పు అన్న అంటే కనుక రీజెంటు ఎసిఫేట్ కూడా ఈ టైంలో కనుక బాగానే ఉంటుంది. సో రీజెంటు మూడు వందల ఎంఎల్ అంటే మూడు ఎకరాలకి ఒక లీటరు రీజెంటు, దాంతో దాంట్లో ఎసిఫేట్ అనేది ఒక మూడు వందల గ్రాముల చొప్పున కనుక ఒక ఎకరానికి కనుక స్ప్రే చేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. కానీ దాంట్లో ఏంటంటే మళ్ళీ కాప్ సెట్టింగ్కి యాడ్ చేయాలంటే మళ్ళీ ఐదు ఆరు వందల రూపాయలు ఖర్చు అయితే కనుక ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి సో మీకు అందుబాటులో ఉంటే మ్యాక్సిమం రెండు రోజులు టైం ఉందనుకుంటే ఒకటి రెండు రోజులు కూపర్ అన్నది ఆర్డర్ పెట్టుకోండి. సో బెటర్గా ఉంటుంది. సో మీకు రీజెంట్ ఎసిఫేట్కి వెళ్తారా లేదంటే కూపర్కి వెళ్తారా అనేది మీ ఇష్టం. కానీ మీరు కనుక కూపర్ అనేది మీరు స్ప్రే చేయగలిగితే బెటర్ రిజల్ట్ ఉంటుంది. సో మీకు గనక సో నేను ఫస్ట్ మనం డిఏపి ఫస్ట్ దశలో నలభై రోజుల వ్యవధిలో డిఏపి అనేది పెట్టకపోతే డిఏపి భూ కమాండర్ అనేది నేను పెట్టడం జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటికీ కూడా ఇంత బెట్టకాలమానికి కూడా మంచి నలుపు అయితే కనుక ఆ తోట అయితే కొనసాగడం జరుగుతుంది. ఇప్పుడు రెండో దశలో మనం పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అనేది ఖచ్చితంగా పెట్టాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఒక ఎకరానికి ఒక కట్ట చొప్పున, దాంట్లో యూరియా అనేది ఒక ఇరవై కేజీల చొప్పున, సో ఎకరానికి ఇరవై చొ కిలోలు యూరియా కలుపుకొని సో దాంట్లో భూ కమాండర్ అనేది ఒక ఐదు కేజీల చొప్పున అయితే కనుక నేను రెండో దఫాలో అయితే కనుక ఎరువు ఫెర్టిలైజర్ అయితే మొక్కకు అందించడం జరుగుతుంది. ఈ దశలో కనుక పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు పడి దాంతోపాటు భూ కమాండర్ పడిందంటే ఎమ్మటే ఇమీడియట్గా కాప్ సెట్టింగ్ ఉంటుంది, ఎక్కువగా ఫ్లవర్ డ్రాపింగ్ అనేది తక్కువగా ఉంటుంది. పడిన ప్రతి కాయ కూడా మీకు సైజు రావడం అయితే కనుక ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి రెండో దఫా ఎరువులు ఎవరైతే పెడతారో పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగుతో పాటు యూరియా భూ కమాండర్ అనేది కలిపి పెట్టుకోవడం వల్ల మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా కూడా ఆస్వాదించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇదండి ఓవరాల్గా. సో స్ట్రైకర్ మీద మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సో ఖచ్చితంగా మీరు స్ట్రైకర్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ కూడా ఇక్కడ ఖచ్చితంగా కూపర్ అన్నది కనుక స్ప్రే చేస్తే మీకు కాప్ సెట్టింగ్తో పాటు ఎర్రనల్లి తెల్లదోమ కంట్రోల్ అవుతుంది. సో ఇదండి ఓవరాల్గా. సో మీ ఏరియాలో కనుక దొరకకపోతే ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకోండి. ఎందుకంటే సో ఏది చెప్పినా కానీ పక్కాగా అది పనిచేస్తున్న మందుల్ని మాత్రమే మనం మీకు ప్రిఫర్ చేయడం అయితే కనుక జరుగుతుంది. ఆ రిజల్ట్ కళ్ళకి కనపడే విధంగా మాత్రమే మన ఛానల్లో వీడియోస్ అయితే కనుక ఉండబోతున్నాయి. కాబట్టి సో ఇప్పుడే మన ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.